ఇన్ని తప్పులు జరుగుతున్నాయి అంటున్నారు, ఇన్న ప్రజలు కష్టాల్లోకి నెట్టబడుతున్నారు అంటున్నారు, మీరు అసెంబ్లీకి వెళ్ళి ఎందుకు ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ చేయట్లేకపోతున్నారు?
Yes, I will tell that. I will tell. Party ఓటమి సంభవించిన తర్వాత మా పార్టీ వాళ్ళకు ఎమ్మెల్యేలకు అందరికీ నేను చెప్పినట్టు, పార్టీ ముఖ్య నాయకులకు, ప్రజాప్రతినిధులు అంటే ఎమ్మెల్సీ కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళందరికీ చెప్పిన నేను. ఎస్, కారణం ఏదైనప్పటికీ మనం ఓటమి పాలైనాం. కొత్తగా గెలిచిన ప్రభుత్వానికి ఒక 4-5 మాసాలు మనం టైం ఇవ్వాలి. ఇప్పుడే ఎగిరి గంతే ఇట్లా మనం అంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు. వాళ్ళని సెటిల్ డౌన్ కానివ్వండి, వాళ్ళని పని చేసుకునియండి. మనం అడ్డం పడుతున్నట్టుగా ఏదో మనం ఓర్వలేకపోతున్నట్టు మనం కనిపించకూడదు. అది మన గౌరవానికి కూడా మంచిది కాదు. కాబట్టి వాళ్ళకి సఫిషియంట్ టైం ఇవ్వండి. ఒక 4-5 మాసాల తర్వాత వాళ్ళ పనితీరు మీద మనం మాట్లాడదాం ప్రజలకు అని చెప్పిన వాటి. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే వాళ్ళు మొదలుపెట్టినండి. వాళ్ళు శ్వేతపత్రం విడుదల చేస్తే వీళ్ళు శ్వేతపత్రం విడుదల చేస్తారు. వాళ్ళు దురుసుగా మాట్లాడడం మొదలు పెడితే వీళ్ళు దురుసుగా మాట్లాడారు.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
వాళ్ళు అడ్డగోలు ఆరోపణలు చేస్తుంటే వీళ్ళు దానికి ప్రతిస్పందించారు అసెంబ్లీలో కానీ బయట కానీ. ఆ ముఖ్యమంత్రి మంత్రులు మాట్లాడుతున్న తీరుతెన్నులతోనే మాట్లాడిందండి. వాళ్ళు మా కార్యకర్తల మీద దాడులు చేస్తుంటే తప్పకుండా దాన్ని రిటాలియేట్ చేయాలి కదా, మాట్లాడుతున్నారు. తర్వాత వాళ్ళ వైఫల్యాలు అయినాయి. ఆ టైంలో నేను అసెంబ్లీకి పోయి మాట్లాడుతున్నాను, కానీ వాళ్ళకి టైం ఇవ్వాలనుకున్నాం మేము. Yes, now onwards I will go. చీల్చి చెన్నాడతాం అదే శాసనసభలో బ్రహ్మాండంగా వాళ్ళ నిజస్వరూపం ఉందో ప్రజల ముందు పెడతాము.
సభానాయకుడిగా 10 సంవత్సరాలు ఉన్న అదే అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా వెళ్ళి కూర్చొని మాట్లాడగలుగుతారా?
అది భయంకరంగా అద్భుతంగా మాట్లాడతామండి. ఎందుకు మాట్లాడమని నాకు అర్థం కాదు. ఎందుకు మాట్లాడడం, ఎందుకు పోము? We are the voice of the people today. We will go and we will expose all their misdeeds. వాళ్ళు ప్రజలకు చేసినటువంటి వాగ్దాన భంగాలు కానీ, వాళ్ళు ప్రజలకు చేస్తున్న మోసాలు కానీ ఇప్పుడు వింటున్నామండి. చాలా కుంభకోణాలు శ్రీకారం చుట్టింది వాళ్ళు.
ఆల్రెడీ అప్పుడే సంక్షేమ పథకాలు అమలు చేయలేదంటున్నారు, కుంభకోణాలకి ఏం శ్రీకారం చుట్టారు?
చాలా, ఒకటి రెండు కాదు, ఒకటి రెండు కాదండి, చాలా ఉన్నాయి. ఏ ఏ మంత్రి ఎవరు కుంభకోణాలు, రైస్ మిల్ల దగ్గర ఎవరు డబ్బులు వసూలు చేస్తున్నారో, స్టోన్ క్రషర్ మిషన్ దగ్గర ఎవరు డబ్బులు వసూలు చేస్తున్నారో, మైన్స్ డిపార్ట్మెంట్లో ఏమేమి దందాలు జరుగుతున్నాయో, మన ధాన్యం అమ్మకాలలో కమిషన్ల సంగతి ఏందో అవన్నీ వస్తా ఉన్నాయి మా దగ్గరికి. 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్న మా మనుషులు ఉన్నారా ఎక్కడికక్కడ?